Welcome to Pragathi news. నెల్లూరుజిల్లా సైదాపురం మండలం రెవెన్యూ సదస్సుల్లో అర్జీల ద్వారా వచ్చిన సమస్యలను తక్షణమే పరిష్కరిస్తామని తహసీల్దార్ రమాదేవి తెలిపారు. సైదాపురం మండలంలోని జోగిపల్లి, జవలాపురం పంచాయతీల నందు సోమవారం గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించారు. సైదాపురం మండలంలోని జోగిపల్లి, జాఫలాపురం పంచాయతీల నందు సోమవారం గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీ పరిధిలోని భూ యజమానులు, ప్రజలు తమ సమస్యలపై సదస్సులో అర్జీలను అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రమాదేవి మాట్లాడుతూ గతంలో ప్రజలు తమ సమస్యల కోసం మండలంలోని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగవలసి వచ్చేదని, ప్రస్తుతం ఆ సమస్య లేకుండా గ్రామాలలో గ్రామ సదస్సులు నిర్వహించి సమస్యలు పరిష్కరిస్తున్నామని తెలిపారు. గ్రామం రెవెన్యూ సదస్సులను భూ యజమానులు, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సదస్సులో అందిన అర్జీలను గ్రామస్థాయిలో విచారించి 45 రోజులలో సమస్యలు పరిష్కరించడం జరుగుతుందన్నారు. అనంతరం సదస్సులో అందిన భూ వివాదం అర్జీపై సదస్సు రెవెన్యూ బృందం మరియు అర్జీదారులు సంఘటన స్థలాన్ని చేరుకుని భూములను పరిశీలించారు. కార్యక్రమంలో సర్పంచ్ గుంతమడుగు కృష్ణంరాజు, కృష్ణం నాయుడు, రమణయ్య నాయుడు, దయాకర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, సర్వేయర్ లాలి వెంకటేశ్వర్లు, డిటి శ్యామ్ ప్రసాద్ మరియు సచివాలయ సిబ్బంది రాఘవేంద్రబాబు, పెంచలయ్య, పవన్ కళ్యాణ్ ప్రసాద్ మరియు అర్జీదారులు పాల్గొన్నారు.
అన్ని మేము ఇస్తాం సార్. సార్ గూగుల్ మ్యాప్లు ఇచ్చినప్పుడు కూడా నా దగ్గర కూడా గూగుల్ మ్యాప్ ఉంది. ఆయన చెప్పినట్టు కూడా ఫస్ట్ చివరి వరకు లేదు, ఒకసారి మారింది అని కూడా. ఆ దాని ఒక యాప చెట్టు ఉంటుంది సార్, ఈ మధ్యలో ఆ యాప చెట్టుకి ఇక్కడ ఆ ఫెన్స్కి మధ్యలో ఒక యాప చెట్టు ఉంటుంది, అక్కడికి రోడ్డు ఇట్లా ఉండింది. తర్వాత ఏం చేసామంటే ఆ రోడ్డు 8వ తేదీ నేను రికార్డు పంపించాను. ఇదండి పాత సర్వే నెంబర్లు, అవి కొత్త సర్వే నెంబర్లు లేదు అని చెప్పారు. నిజంగా సార్ హానెస్ట్గా చెప్తున్నాను, ఆ రోజు వరకు ఎల్పిఎం
ఇదిగో చూడండి, అది కదిలికి ఇచ్చాను. నేను చెప్పేది అది కాదు, నేను చెప్పేది 2001 నుంచి కూడా మేము మొత్తం గూగుల్ మ్యాప్లు పెట్టుండే దీని వెనక చూడండి. ఆ దారి అయితే లేదు, ఈ దారిని పోతుంది. ఆయన దాని దాకా మధ్య మధ్యలో కొన్నాళ్ళు దారి ఉంది, కొన్నాళ్ళు పంట వేసి ఉన్నారు. ప్రతి ఇయర్ పెట్టుండా మ్యాప్లు, ప్రతి ఇయర్ మ్యాప్లు పెట్టుండా అంటే.
ఈ వాట్సాప్ నెంబర్ ఉందా అమ్మా? ఫోన్ నెంబర్ వాట్సాప్ ఉందా? మీరు రాసిన ఫోన్ నెంబర్ వాట్సాప్.
రసీదు మీకు ఫోన్లో పెడతాం సార్. మీ నెంబర్ ఇస్తారు.
జగన్ తెచ్చారు.